నాకేంటో బ్రష్ చేయగానే ఆకలేస్తుంది. నాకు ఇది ఒక అలవాటు అయిపోయింది. ఈ అలవాటు కారణంగా నిన్న రాత్రి చేసిన బజ్జీలు ఉంటే తినేశాను. స్టార్ట్ అయిందండి కడుపులో మంట. మైకేల్ జాక్సన్ పూనినట్లు మెలికలు తిరిగిపోయాను. ఇంకా వెంటనే తెలిసిన డాక్టర్ కి కాల్ చేస్తే ముందు ఒక కప్ పాలు తాగమని చెప్పారు. ఇంకా తాగిన వెంటనే కూల్ అయ్యానండి. డాక్టర్ ఏం చెప్పారంటే పొద్దున్న లేచిన వెంటనే ఎంప్టీ స్టమక్ తో కారం, బాగా పులుపు, బాగా తీపి పదార్థాలు అంటే కాఫీ, టీలు కూడా తీసుకోకూడదంట. ముందు వాటరే తాగాలంట. అలా వాటర్ తాగిన తర్వాతనే ఈవెన్ టీ, కాఫీలు కూడా తీసుకోవాలంట. ఇంకా తర్వాత మా అక్క కాల్ చేసింది, పిల్లలకి హాలిడేసే కదా ఎప్పుడు పంపిస్తావని అడిగింది. పిల్లల్ని చూడటం ఒక ఆర్ట్, నీ వల్ల కాదు, వీళ్ళని భరించలేవని చెప్పాను. నేను చేసిన మంచి పని ఏంటంటే హాలిడేస్ కి ముందు రోజే చెస్ బోర్డు ఇంకా బ్రిక్స్ గేమ్ the తెచ్చాను. శుభ్రంగా సైలెంట్ గా కూర్చొని ఆడుకుంటున్నారు మా వాళ్ళు. పిల్లలే కాదు వాళ్ళ నాన్నని కూడా సైలెంట్ గా కూర్చోపెట్టాను. ఈ మాట గనక మా ఆయన విన్నాడు అంటే కన్ఫర్మ్ గా చెప్తున్నాను, నేను అవుటే. పొద్దు నుండి నా మైండ్ తిని బాగా అలసిపోయారు, కొద్దిసేపు రిలాక్స్ అవ్వమని చెప్పాను. అందుకే కళ్ళ మీద కీరా ముక్కలు పెట్టుకుని ఒక అరగంట కూర్చున్నారు. అలా అయినా ఒక అరగంట అయినా ప్రశాంతంగా ఉండొచ్చని. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత కీరా కనుక మీ ఇంట్లో ఉంటే స్లైసెస్ గా కట్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకొని రిలాక్స్ అవ్వండి. ఎండలకి ఎక్కువగా కళ్ళు మంటలు కూడా వస్తూ ఉంటాయి, అవి కూడా తగ్గుతాయి. ఎక్కువ శాతం మనం సెల్ ఫోన్ చూస్తూ ఉంటాము, టీవీ చూస్తూ ఉంటాం, దానివల్ల కూడా రిలాక్స్ అయినట్లుంటుంది.